హలో అండి, ఈ వీడియోలో బ్లౌజ్ కటింగ్ అయితే కట్ చేసి చూపిస్తానండి. ఇది వచ్చేసి ఒక ఫంక్షన్ అనమాట. ఇది మెజర్మెంట్ బ్లౌజ్, ఇది కరెక్ట్గా ఉందన్నారు. దీన్ని బట్టి బ్లౌజ్ అయితే కట్ చేద్దాము. ఎల్బో హ్యాండ్స్ పెడదాము. దీనికి వచ్చేసి కాసుల వర్క్ అయితే చేయబోతున్నానండి. వర్క్ అంటే అదే నేను చేసే టైపు, మగ్గం వర్క్ కాదు, నార్మల్ టైప్ చేపిస్తాను. అంత బడ్జెట్ పెట్టుకోలేరు అనమాట. ఇది సింపుల్గా లాగేసేయాలి, ఎక్కువ లేకుండా సింపుల్ మోడల్ అనమాట. ముందైతే హ్యాండ్స్ కట్ చేద్దాం. వంకి వస్తుందన్నమాట హ్యాండ్కి కూడా. ఈ విధంగా ఒక హాఫ్ ఇంచ్ అయితే తీసుకొని హ్యాండ్ పొడవు వచ్చేటప్పటికి 9 ఇంచులు మితంగానే తీసేసుకుంటున్నానండి. చిన్న పాప మెచ్యూర్ ఫంక్షన్ అనమాట. ఇలా తీసుకొని ఒక లైన్ అయితే గీసుకోండి. ఇలా గీసేసుకున్న తర్వాత ఇక్కడ నుంచి ఒక 2 ఇంచెస్ ఇలా పెట్టుకొని 2 ఇంచులు చంక డౌన్ తీసుకొని ఇలా చాలా సింపుల్గా కట్ చేసుకోవచ్చు. హ్యాండ్ కటింగ్ ఒక్కరైతే భయపడిపోతూ ఉంటారనమాట, ఎందుకంటే చాలా సింపుల్గా కట్ చేసుకోవచ్చు. కొంచెం బ్లౌజ్ చిన్న సైజ్ బ్లౌజేనండి, చిన్న పాప. ఇలా ఇక్కడ ఒక డాట్ పెట్టుకోండి, ఇక్కడ ఒక కట్ పెట్టుకోండి. వంకి హ్యాండ్ అన్నాను కాబట్టి కొంచెం హ్యాండ్ కూడా డిజైన్ పెట్టుకోవాలి. ఇలాగ వస్తుంది అనమాట హ్యాండ్. ఈ విధంగా అయితే మనము కట్ చేస్తామండి, చక్కగా ఉంటుంది హ్యాండ్ వేసుకుంటే. ఇది ఇప్పుడు బ్యాక్ పార్ట్ స్ట్రైట్ కటింగే కట్ చేస్తానండి. చిన్న పాప కదా, చెస్ట్ అనేది తక్కువ ఉంటుంది అనమాట, ఎక్కువ చెస్ట్ ఉంటుంది కాబట్టి మితంగా కట్ క్రాస్ కటింగ్ అవసరం లేదు, మితంగా పెట్టేసుకున్నా కూడా మనకి సరిపోతుంది. ఒక హాఫ్ ఇంచ్ అయితే కింద ఖర్చు కోసం కనిపిస్తుంది కదా మీకు. ఇలా ఒక హాఫ్ ఇంచ్ అయితే కింద ఖర్చు కోసం. ఇది మామూలు ఎవరికన్నా చెప్పేది అనమాట. మామూలుగా అయితే ఆది బ్లౌజ్ ఇదండి, ఆ పాపకి చాలలేదనమాట, ఇదైతే తీసుకొచ్చారు. చెస్ట్ లూజ్ అయితే తీసుకుంటున్నాను. ఇదిగోండి, కాజా పట్టి కాడ నుంచి చంక దగ్గర వరకు చెస్ట్ లూజ్గా అయితే తీసుకుంటున్నాను. ఇక్కడ నుంచి ఇక్కడికి ఓ 2 ఇంచులు ఖర్చు ఎక్స్ట్రా, ఎప్పటికన్నా ఫ్యూచర్లో లావ్ అయితే ఇప్పుకునేదానికి. ఇలా తీసేసుకున్న తర్వాత బ్లౌజ్ యొక్క హైట్ ఇక్కడ నుంచి ఇక్కడికి ఇలాగైతే తీసేసుకున్న తర్వాత నెక్ వచ్చేటప్పటికి 2.5 ఇంచుల నెక్, షోల్డర్ వచ్చేసి 3 ఇంచులు పెడుతున్నాను. చంక డౌన్ కూడా 5.5.
ఈ విధంగా తీసేసుకొని బ్యాక్ నెక్ అయితే మార్కింగ్ పెట్టేసుకున్నాము. చాలా అంటే చాలా సింపుల్గా ఉంటుందండి ఈ మెథడ్, ఒకసారి ఫాలో అవ్వండి మీరు. ఇలా పెట్టేసుకున్న తర్వాత ఒక హాఫ్ ఇంచ్ పైకే ఇప్పుడు రౌండ్ నెక్ అనమాట. కాసులు కదండి, కాసులకంతా కూడా రౌండ్ నెక్ అయితేనే చక్కగా ఉంటుంది. ఇలా తీసేసుకున్నాం. ఇది మనకి ఇప్పుడు బ్యాక్ నెక్ కదా, మన బ్యాక్ పార్ట్లోనే ఫ్రంట్ పార్ట్ మార్కింగ్ కూడా తీసేసుకునేద్దాం చూడండి. ఇదిగోండి, ఇలాగే చెస్ట్ పొడవు అయితే పెట్టుకోవాలి. ఫస్ట్ చెస్ట్ పొడవు ఇక్కడి నుంచి ఇక్కడికి వచ్చిందనమాట. దీన్ని స్ట్రైట్గా ఒక లైన్ గీసేసుకున్నాము. తర్వాత ఇక్కడి నుంచి 1.5 ఇంచు లేదా 2 ఇంచులు ఒక మార్క్ చేసుకోండి. ఇక్కడ 2.5 చిన్న సైజు కాబట్టి 2.5 2 ఇదనమాట. 2 ఇంచులే అనుకోండి. ఇక్కడికి వచ్చింది అమ్మాయికి మార్కింగ్ 2 పెట్టాను. ఇప్పుడు దీన్ని మనం కట్ చేసుకోవాలి. నెక్ అయితే కట్ చేయట్లేదండి, నార్మల్గా కట్ చేసేస్తున్నాం చూడండి. ఫ్రంట్ తీసేసిన తర్వాత బ్యాక్ అనేది మనం కట్ చేద్దాం. ఈ విధంగా కట్ చేసేసుకోవాలి. ఇప్పుడు దీన్ని మనం ఫ్రంట్ పార్ట్కి పెట్టుకుందాం. ఇలాగా పెట్టేసుకోండి స్ట్రైట్గా. స్ట్రైట్ కటింగ్ అన్నాం కాబట్టి స్ట్రైట్గా పెట్టేసుకొని ఇక్కడ మనం మార్కింగ్స్ పెట్టుకున్నాం కదా, ఇక్కడ బండ్లు ఎక్కువ వస్తాయండి మాకు, అందువల్ల కొంచెం డిస్టర్బెన్స్గా ఉంటుంది. ఇదిగోండి ఇక్కడ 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 నుంచి 2 ఇంచులకి ఇక్కడ మార్కింగ్ ఒకటి వచ్చింది. తర్వాత ఇక్కడ చెస్ట్ ఇక్కడికి ఒకటి డాట్ కోసం అన్నమాట. ఇది ఇట్లా పట్టేసుకొని ఇక్కడ సైడ్ జాయింట్ దగ్గర ఇక్కడ ఇలా పెట్టేసుకున్న తర్వాత ఈ అవుట్ సైడ్ నీట్గా కట్ చేసుకోవచ్చు మనం. అంతే. ఈ విధంగా మనం అయితే కట్ చేసేసుకున్న తర్వాత ఇక్కడ కూడా కట్ ఇలా పెట్టేసుకొని ఈ బ్యాక్ పార్ట్ అయితే తీసేసేయండి. ఓకేనా? ఇప్పుడు దీన్ని అయితే మనం చక్కగా కలిపేసుకోవచ్చు ఈ విధంగా. ఈ విధంగా నీట్గా ఇలా కలిపేసుకోవచ్చు. ఫ్రంట్ నెక్ వచ్చేటప్పటికి 6 ఇంచులు సరిపోతుందండి, చిన్న పాప కదా, మరి డౌన్ అయిపోయినా బాగోదు. ఇలా చక్కగా బాక్స్ లాగా గీసుకొని ఇలాగా ఇంతే. ఈ విధంగా కట్ చేసుకున్నామంటే మనకి కరెక్ట్గా వచ్చేస్తుంది. ఇక్కడ కూడా ఇంతే, ఈ విధంగా కట్ చేసుకున్నామంటే సరిపోతుంది. ఇది ఇక్కడ డాట్ ఒకటి పెట్టుకోండి, 2 ఇంచుల దగ్గర ఒక డాట్ పెట్టుకోండి, ఇక్కడ 2 ఇంచెస్కి ఒక డాట్. ఫ్రంట్లో లోతు కూడా చాలామంది ఏం చేస్తారంటే ఇక్కడి నుంచి తీసేస్తారండి, అక్కడి నుంచి తీయకూడదు. ఒక 2 ఇంచులు వదిలేసుకొని ఇక్కడ నుంచి ఈ పార్ట్ వరకే తీయాలా. ఇక్కడ కూడా ఈ పార్ట్ వరకే మనం లోతు అనేది తీసుకోవాలి. ఇక్కడ నుంచి ఒక 2 ఇంచుల కాడి నుంచి మనం లోతు తీసుకోవాలి. అప్పుడు షోల్డర్ కొంత తగ్గిపోతుంది అనమాట మనకి. పై నుంచి తీసాము అంటే, ఇలా తీసుకున్నాము అంటే మనకి చక్కగా వస్తుంది అన్నట్టు, ముడతలు రావు, ఏముండవు. ఇది ఈ ప్రాసెస్లో కట్ చేసుకున్నామంటే కరెక్ట్గా వస్తుంది. షేప్ బెల్ట్ కూడా నేను మీకు చెప్తా చూడండి ఏ సైజ్ ఉండండి. బ్యాక్ నెక్ కూడా కట్ చేసి అంతే, ఈ విధంగా పెట్టేసుకొని ఇలాగా బ్యాక్ పార్ట్ మీద ఫ్రంట్ పార్ట్ ఈ విధంగా పెట్టేసుకోండి. టేప్ తీసుకొని కొలుచుకోండి. ఇప్పుడు 4 ఇంచులు వచ్చింది కదా, ఒక హాఫ్ ఇంచ్ మైనస్ చేసుకోండి. ఇక్కడ మటుకు 3.5, ఇక్కడ 2.5, 3 కూడా వస్తుంది అనుకోండి. ఇటు సైడ్ 3, 3.5, 3, 3. ఈ అమ్మాయికి ఇది సరిపోతుంది అనమాట. చెస్ట్ తక్కువ కదండి, చిన్న పాప కదా, అందువల్ల షేప్ బెల్ట్ అనేది కొంచెం పెద్దది వస్తుంది అనమాట. ఓకేనా, అర్థమైందా ఫ్రెండ్స్? నచ్చినట్టయితే లైక్ చేయండి, ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ చేయండి.